బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా నిఖిల్ అద్భుతంగా ప్ర మోస్ట్ ప్రజాదరణతో, హైయెస్ట్ రెమ్యూనరేషన్తో సీజన్ ఎయిట్ని గెలిచాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఈ క్రమంలో తను ఇక్కడ అంటే హైదరాబాద్లో తన తల్లిదండ్రులతో, అలాగే తన ఫ్యామిలీ మెంబర్స్తో, అభిమానులతో అందరితో హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. ఇదే క్రమంలో స్టార్ మా పరివార్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఏదైతే ప్రోగ్రామ్ వస్తుందో దానిలో తన బిగ్ బాస్ కంటెస్టెంట్స్తో పాటుగా తన కలీగ్స్ని, సీరియల్ యాక్టర్స్ అందరినీ కలిశాడు. ఆ తర్వాత తను మైసూర్ వెళ్ళాడు. మైసూర్కి వెళ్ళిన తర్వాత అక్కడ కర్ణాటక మీడియాతోనూ అలాగే తన సొంత ఇంటికి వెళ్ళి అక్కడ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. ఈ క్రమంలో మళ్ళీ కేవలం రెండు రోజుల్లో నిఖిల్కి ఒక కాల్ రావటము, తను తిరిగి హైదరాబాద్కి రావడము జరిగిందంట. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే కావ్య. అయితే గత కొన్ని రోజులుగా నిఖిల్ కావ్యతో కలుద్దామని చాలా ప్రయత్నిస్తున్నాడు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు తనని కలవాలని ఎంతో ప్రయత్నించిన నిఖిల్ ఆ బయటకు వచ్చిన తర్వాత మాత్రం అటు కావ్య నుంచి కానీ ఏ రెస్పాన్స్ లేదు. పోనీ నిఖిల్ అయినా వెళ్ళి కలుద్దామా అంటే అక్కడ ఒక పక్కన ఫ్యాన్స్, మరొక పక్కన తనకి ఇంటర్వ్యూలు, ఇంకా చాలా చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నాయి. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే అసలు నిఖిల్ అంటే నిఖిల్ కావ్య దగ్గరికి వెళ్తే కావ్య ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనేది కూడా క్లారిటీ లేదు. కానీ తను మాత్రం కావ్యను కలవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఇక ఈ క్రమంలో తనకి అలాగే కావ్యకి ఉన్న కామన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావ్యను కలవడం కోసం అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారంటే వాళ్ళిద్దరికి సంబంధించిన ఒక మీట్ని ఏర్పాటు చేశారనమాట. దానికోసం అంటే మళ్ళీ కావ్య కనుక షూటింగ్ పూర్తయిపోతే ఇంక మళ్ళీ తను తిరిగి రాలేదని, తను మళ్ళీ వేరే ఊరు వెళ్ళిపోతుంది, తన కర్ణాటక వెళ్ళిపోతుంది కాబట్టి ఎలాగైనా సరే కావ్యని కలవాలని చెప్పేసి హైదరాబాద్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఆ పని పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మైసూర్కి వెళ్ళిపోతున్నట్టు నిఖిల్ కొన్ని రోజుల పాటు, అంటే దాదాపుగా జనవరి ఫస్ట్ జనవరి ఫిఫ్త్ వరకు తన సొంత ఊర్లో ఉండి ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.